Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దేవా అయితే పురుషోత్తం దగ్గరికి వెళ్ళాలని హడావుడిగా రెడీ అవుతాడు. ఇంతలో మిథున అయితే దేవాతో, చూడు నాకు ఉదయం నుంచి బాగా తలనొప్పిగా ఉంది, నాకు మెడిసిన్ తెచ్చిపెడతావా అని అడగడంతో ఆ మాట విన్న దేవా, ఏంటి ఉదయం నుంచి తలనొప్పిగా ఉందా? అందుకే చెప్పాను నీకిక్కడ అలవాటు ఉండదని, నిన్ను మీ ఇంటికి వెళ్ళిపోమని. అక్కడికి వెళ్ళిపోతే ఇట్లాంటి తలనొప్పులు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, అక్కడ వాళ్ళు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు. చూడు, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర దింపొస్తాను అని అంటూ ఉంటే ఆ మాట విన్నా మిథున, పర్వాలేదు, మీరు నాకు మెడిసిన్ తేకపోయినా పర్వాలేదు, తలనొప్పి తగ్గిపోతుందిలే అని అనుకుంటూ అక్కడి నుంచి దేవా సారీ మిథున వెళ్ళిపోతుంది. మిథున అలా వెళ్ళిపోవడంతో ఇంకా దేవా అయితే ఈ రాక్షసికి వాళ్ళింటికి వెళ్తాను అనగానే తలనొప్పి కూడా తగ్గిపోయింది, దీన్ని ఎట్లా పంపించాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇక దేవా అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అనుకోకుండా దేవాకి ఫోన్ రావడంతో ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే పురుషోత్తం, రే దేవా ఎక్కడున్నావురా, నువ్విప్పుడు అర్జెంటుగా రావాలి అని చెప్పడంతో ఇక దేవా టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతాడు. ఇంకా శారద అయితే, చూడమ్మా వీడు కనీసం టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయాడు. ఆ పురుషోత్తం దగ్గర ఏ టైంలో జాయిన్ అయ్యాడో గాని ఇరవై నాలుగు గంటలు పురుషోత్తమన్నా పురుషోత్తమన్నా అంటూ అక్కడే తిరుగుతున్నాడు. అసలు వాడు దేవాని ఎందుకు ఇలా మార్చాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా శారద అయితే తల కొట్టుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న మిథున, అవును ఇన్ని రోజులు ఆయన గతాన్ని తెలుసుకోవాలని నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ పురుషోత్తంనే అడిగితే దేవా రౌడీగా ఎందుకు మారాడో అర్థమవుతుంది కదా అని చెప్పి మిథున అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున అయితే, అత్తయ్య నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పడంతో ఇంతలో ప్రమోదిని, మిథున ఎక్కడికి వెళ్తున్నావని అడగకూడదు, కానీ నేను కూడా నీతో పాటు వస్తాను, అలా వెళ్ళి వచ్చేటప్పుడు కాయగూరలు కొనుక్కుని వచ్చేద్దాం అని చెప్పడంతో ఇక ప్రమోదిని మాటలకి దేవా కూడా సారీ మిథున కూడా ఏమీ అనదు. ఇద్దరూ కలిసి ఇంకా బయటికి వెళ్తారు. ఇక మిథున అయితే పురుషోత్తం ఉన్న ఆఫీస్ దగ్గరికి తీసుకొస్తుంది. అది చూసిన ప్రమోదిని, మిథున ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అంటుంటే, అక్క చెప్తాను, నేను ఇక్కడికి వచ్చింది దేవా పనిచేస్తున్న ఆ పురుషోత్తంని కలవడానికి అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రమోదిని తన చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు మిథున, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా? ఆ పురుషోత్తం మన దేవ అంతా మంచివాడు కాదు, వాడు పచ్చి రక్తం తాగే దుర్మార్గుడని అందరూ చెప్పుకుంటూ ఉంటారు అని అంటుంటే, మరి అట్లాంటి వ్యక్తి దగ్గర దేవా ఎందుకు రౌడీగా పనిచేస్తున్నాడు? అసలు దేవా అతని దగ్గర రౌడీగా పనిచేయడానికి కారణమేంటి? అంత దుర్మార్గుడి దగ్గర అంత మంచి దేవా రౌడీగా ఎట్లా ఉండగలుగుతున్నాడు అని చెప్పి మిథున అడగడంతో దానికి ప్రమోదిని, చూడు మిథున, నువ్వు అడుగుతున్న ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేదు. కానీ మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంటే, ఏంటక్కా నువ్వు మరీ ఇంతలా భయపడుతున్నావు? చూడు, మనం ఇట్లా భయపడితే ఏది తెలుసుకోలేం, నాతో రా అని చెప్పి ఇక ప్రమోదిని తీసుకుని బలవంతంగా పురుషోత్తం దగ్గరికి వెళ్తుంది. పురుషోత్తం మిథునని చూసి ఒక్కసారిగా చైర్లో నుంచి పైకి లేచి నుంచుంటాడు. ఇంకా మిథున అయితే మీరు అని అంటుంటే, నేనేనమ్మా పురుషోత్తం, దేవా నా దగ్గరే పనిచేస్తున్నాడు, నువ్వు నువ్వు జడ్జి గారు అమ్మాయివే కదా అని అంటూ ఉంటే, అవును నేను జడ్జి గారు అమ్మాయినే, కానీ ఇప్పుడు మాత్రం దేవాకి భార్యని మాత్రమే అని చెప్పి ఇక మిథున అంటుంటే మిథున మాటలకి పురుషోత్తం షాక్ అయిపోతాడు. ఏంటి అంతలా షాక్ అయిపోతున్నారు? ఇప్పుడు నేను దేవాకి భార్యని, తను నా మెడలో తాళి కట్టాడు అని అంటూ ఉంటే ఆ మాట విన్న పురుషోత్తం, చూడమ్మా జరిగిందంతా దేవా నాకు చెప్పాడు, నిన్ను చూస్తుంటే నా తోడబుట్టిన చెల్లెల్లా అనిపిస్తుంది, అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకుండా దేవా చెప్పినట్టు నువ్వు తిరిగి మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వక్కడ సంతోషంగా ఉంటావు అని అంటుంటే, చూడండి మీతో నీతులు చెప్పించుకోవడానికి ఇక్కడికి రాలేదు, మీతో మాట్లాడాలని వచ్చాను అని అంటూ ఉంటే ఇక పురుషోత్తం పక్కనున్న వ్యక్తి, అన్నా ఈ అమ్మాయి వాలకం చూస్తుంటే ఖచ్చితంగా ఈ అమ్మాయిని ఆ జడ్జి గారే పంపించినట్టున్నారు. ఇప్పుడు ఎలాగో నువ్వు ఎలక్షన్లో నుంచుంటున్నావు, ఇప్పుడు కనుక ఈ అమ్మాయితో గొడవ పడితే ఆ జడ్జి గారు నీ పాత కేసులని తిరిగేసి నీకు నామినేషన్ లేకుండా చేయడానికే కదా ప్లాన్ చేసినట్టున్నాడు అని చెప్పడంతో ఆ మాట విన్న పురుషోత్తం, నిజమే అంటావా? నువ్వు చెప్పింది నిజమే అయితే ఈ అమ్మాయితో కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి అని చెప్పి ఇంకా పురుషోత్తం తన మనసులో అనుకుంటూ మిథునతో, చూడమ్మా ఆడపిల్లవి, నీతో ఎట్లా మాట్లాడాలో నాకు కాస్త తెలీదు, నువ్వు దేవ కట్టిన తాళిని గౌరవించి తనని భర్తగా తనని భర్తగా కోరుకుంటున్నావు, కానీ దేవ నిన్ను భార్యగా చూడట్లేదు. అలాగే తన వల్ల నువ్వు ప్రాబ్లమ్స్లో పడతావని తను ఆలోచిస్తున్నాడు. తన జీవితంలో తను ప్రేమించిన అమ్మాయి తప్ప మరెవ్వరూ ఉండకూడదని తను అనుకుంటున్నాడు అని చెప్పడంతో ఇక మిథున ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ పాయింట్కొచ్చాడు. ఆ ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. ఏం మాట్లాడుతున్నారు? దేవ జీవితంలో తను ప్రేమించిన వ్యక్త అంటే ఎవరా అమ్మాయి అని అడుగుతుంటే పక్కనున్న ప్రమోదిని, మిథున నీకు దండం పెడతాను, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, పొరపాటున దేవ మనల్ని చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, రా మిథున అని చెప్పి ఇంకా ప్రమోదిని అయితే మిథున చెయ్యి పట్టుకుని బలవంతంగా లాగుతుంది. కానీ మిథున నువ్వాగక్క, ఈరోజు దేవా గతమేంటో తెలుసుకోవాలి, ఆయన ఎందుకట్లా ప్రవర్తిస్తున్నారో నేను అర్థం చేసుకోవాలి అని అంటుంటే ఇక పురుషోత్తం, ఇప్పుడు అర్థమైందమ్మా నువ్విక్కడికి ఎందుకొచ్చావో, నువ్వు దేవా గురించి దేవా గతం గురించి తెలుసుకోవాలని ఇక్కడికొచ్చావని నాకు అర్థమవుతుంది. కానీ దేవా గతాన్ని ఎవ్వరికీ చెప్పనని దేవాకి మాట ఇచ్చాను. చూడమ్మా, అది తప్ప నువ్వేదడిగినా చెప్తాను అని చెప్పి ఇక పురుషోత్తం మిథునకి చెబుతూ ఉండగా ఇంతలో పురుషోత్తానికి కాల్ వస్తుంది. చూడమ్మా, నాకు కాల్ వచ్చింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నీతో మరెప్పుడన్నా మాట్లాడతాను. రే, అమ్మాయికి ఏం కావాలో చూసుకో, తనకి నచ్చినవిచ్చి జాగ్రత్తగా పంపించు అని చెప్పి పురుషోత్తం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రమోదిని అయితే, చూడు మిథున, నువ్వు దేవా గతాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నావు, కానీ దేవా గతాన్ని తెలుసుకున్నాక నువ్వు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటావో నాకైతే తెలీదు. కానీ దేవా గురించి, దేవా గతం గురించి నువ్వు ఎంతలా ఆలోచిస్తున్నావంటే తనని నువ్వు ఎంతలా ఇష్టపడుతున్నావో అర్థమవుతుంది. నువ్వు దేవా గతం కోసం వాళ్ళని వీళ్ళని అడగనవసరం లేదు, నేనే చెప్తాను, వెళ్దామా అని చెప్పి ఇక ప్రమోదిని అయితే మిథునని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో వాళ్ళకి ఎదురుగా దేవ కనిపిస్తాడు. దేవా అయితే వాళ్ళిద్దరినీ పురుషోత్తం ఉన్న ఆఫీస్ దగ్గర చూసి కోపంతో రగిలిపోతాడు. వదినా, మీరేంటిక్కడ, ఈ రాక్షసి ఎందుకు ఇక్కడికొచ్చింది అని అంటుంటే అది దేవా అని చెప్పి ప్రమోదిని ఏదో చెప్పబోతూ ఉంటే ఇక మిథున, ఏం లేదు, ఉదయం నువ్వు టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయావు కదా, అత్తయ్య చాలా ఫీల్ అయ్యారు, అందుకే టిఫిన్ ఇచ్చి వెళ్దామని వచ్చాను, ఇదిగో అని చెప్పి తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ని దేవా చేతిలో పెడుతుంది. దేవా అయితే, ఏంటి టిఫిన్ కోసం ఇలా ఆఫీస్ దగ్గరికి వచ్చేయాలా? చూడు, పొరపాటున మిమ్మల్ని పురుషోత్తమనే చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటుంటే, నువ్వంతలా ఫీల్ అయిపోకర్లా, ఆల్రెడీ మీ పురుషోత్తమనేతోనే మాట్లాడే వెళ్తున్నాం అని అనుకుంటూ మిథున అయితే ప్రమోదిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, ఈ తింగరది లోపల పురుషోత్తమనతో ఏం మాట్లాడిందో ఏంటో అని చెప్పి దేవ హడావుడిగా లోపలికైతే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున, అక్క ఈరోజు నువ్వు ఆయన గతాన్ని నాకు చెప్తానని మాటిచ్చావు, ఖచ్చితంగా నాకు ఆయన గతమేంటో తెలియాలి, చెప్పక్క చెప్పు అని చెప్పి మిథున అయితే ఇక ప్రమోదిని అడుగుతూ ఉంటుంది. ప్రమోదిని దేవ గతాన్ని మిథునకి చెప్తుందా లేదా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దేవా అయితే పురుషోత్తం దగ్గరికి వెళ్ళాలని హడావుడిగా రెడీ అవుతాడు. ఇంతలో మిథున అయితే దేవతో, చూడు నాకు ఉదయం నుంచి బాగా తలనొప్పిగా ఉంది, నాకు మెడిసిన్ తెచ్చిపెడతావా అని అడగడంతో ఆ మాట విన్న దేవా, ఏంటి ఉదయం నుంచి